నటరత్న ఎన్టీఆర్, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కాంబినేషన్లో సినిమా అంటే బాక్సాఫీస్ దగ్గర రచ్చ రచ్చే. అడవిరాముడు చిత్రం తర్వాత వీరిద్దరి కలయికలో వచ్చిన సినిమా vetagadu. బడిపంతులు చిత్రంలో ఎన్టీఆర్కు మనవరాలుగా నటించిన శ్రీదేవి ఆయన సరసన vetagadu చిత్రంలో తొలిసారిగా 46 ఏళ్ల క్రితం నటించి ఆకుచాటు పిండి తడిసే అంటూ వానపాటలో తడిసి ప్రేక్షకులను కూడా తడిపేశారు. ఆ దెబ్బకు ఆడియన్స్ శ్రీదేవిని చూడడం కోసం మళ్ళీ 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 థియేటర్లకు పరుగులు తీశారు. ఎన్టీఆర్ నటన, శ్రీదేవి గ్లామర్, రావు గోపాలరావు ప్రాసల డైలాగ్స్, చక్రవర్తి సంగీతం, రాఘవేంద్రరావు దర్శకత్వం vetagadu చిత్రాన్ని 1979 హయ్యెస్ట్ గ్రాసర్గా నిలిపాయి. 1979 జూలై 5న విడుదలైన vetagadu చిత్రం 29 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. 6 కేంద్రాల్లో 175 రోజులు, హైదరాబాదులో 418 రోజులు ఆడింది. మొదటి వారం 26 లక్షల రూపాయలు, 53 రోజులకు కోటి రూపాయలు వసూలు చేసింది. ఇంతేనా అనుకోకండి, ఆ రోజుల్లో థియేటర్లో హయ్యెస్ట్ టిక్కెట్ రేటు ₹2.60 మాత్రమే. ఇప్పటి టిక్కెట్ల రేట్లతో పోల్చుకుని ఎంత కలెక్ట్ చేసిందో మీరే లెక్కలు వేసుకోండి.